ఇది నువ్వులు ఎండు కొబ్బరి కారం కాబట్టి, అలాగే దీంట్లో పుట్నాల క్వాంటిటీ కూడా మనం ఎక్కువ వేసాము. మనకి ఎండుమిరపకాయలతో కారం సరిపోకపోతే కొంచెం ఈ కారం కూడా కలుపుకోవచ్చు. ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి. నువ్వుల పొడి ఎంత బాగుంటుందో మనందరికీ తెలుసు. మరి ఒకసారి వేడివేడి అన్నంలో ఒక స్పూన్ ఈ పౌడర్ వేసుకొని కొంచెం 2 స్పూన్లు నెయ్యి వేసుకొని తినండి, ఎంత బాగుంటుందో మీరే నాకు కామెంట్లో చెప్తారు. నువ్వులకి సంబంధించినవి తింటే చాలా మంచిది. దాంతో ఎండు కొబ్బరి పుట్నాలు కూడా కలిస్తే ఇంకెంత బాగుంటుందో చూడండి. ఎండు కొబ్బరి నువ్వుల పొడికి కావాల్సిన పదార్థాలు: ఎండు కొబ్బరి, పుట్నాలు, తెల్ల నువ్వులు, ఎండుమిర్చి, కరివేపాకు, ఉప్పు, కారం, పసుపు, జీలకర్ర, ధనియాలు. మనకి ఎండుమిరపకాయలతో కారం సరిపోకపోతే కొంచెం ఈ కారం కూడా కలుపుకోవచ్చు. కొంతమంది మొత్తం ఎండుమిరపకాయలతో చేస్తారు, కొంతమంది కొంచెం ఎండుమిరపకాయలు కొంచెం కారం కూడా కలుపుతారు. మనకి సరిపోకపోతే కారం కలుపుదాం, లేదంటే ఎండుమిరపకాయలతో చేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని ఎండుమిరపకాయలు వేయించుకుందాం. కొంచెం వేగగానే దీంట్లో ధనియాలు వేద్దాం. మరీ మాడేదాకా చేసుకోకూడదు, లైట్గా వేగితే సరిపోతుంది. జీలకర్ర కూడా వేద్దాం. కడిగి ఆరబెట్టుకున్న కొంచెం కరివేపాకు, ఇందాక ఇంగువ చెప్పలేదు, కొంచెం ఇంగువ. ఇంగువ వేయగానే గుమగుమ వాసన వస్తుంది. ఇవి లైట్గా వేగినాయి, ఇంకా చాలు, మరీ నల్లగా అయ్యేలాగా ఉండకూడదు. ఓ ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు నువ్వులు దీంతో ముప్పావు తీసుకున్నాను. వీటిని కూడా లైట్గా వేపుకోవాలి. ఈ చలికాలంలో నువ్వులకు సంబంధించినవి తింటే చాలా మంచిది. ఎందుకంటే చలికాలం చాలా చల్లగా ఉంటుంది కాబట్టి వేడినిచ్చేటటువంటి ఈ నువ్వుల పొడి తింటే చాలా మంచిది. గర్భవతులు మాత్రం దయచేసి తినకండి. నువ్వులు చూడండి చిటపటమంటూ పేలుతున్నాయి కదా, ఇలా ఉంటే సరిపోతుంది. కొంచెం పసుపేసి వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకుందాం. దీంట్లో ఎండు కొబ్బరి వేసి వేయించుకుందాం. కొంచెం లైట్గా వేగితే సరిపోతుంది. ఇది కూడా కొబ్బరి ముక్కలు ఇలా లైట్గా ఎర్రడాలుగా వస్తే సరిపోతుంది, మరీ ఎర్రగా అయితే వేయించుకోక్కర్లేదు. ఇప్పుడు వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకుందాం. నేను నువ్వులు కొబ్బరి కూడా ఈ కప్పుతో ముప్పావు కప్పు తీసుకున్నాను. పుట్నాల పప్పు మాత్రమే కొంచెం ఎక్కువ తీసుకున్నాను. ఇప్పుడు వేయించిన కొబ్బరి, ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, అలాగే ఈ నువ్వులు ఇవన్నీ కూడా చల్లారిన తర్వాత మనం గ్రైండ్ చేసుకోవాలి. చల్లారకుండా చేసుకుంటే మొత్తం ముద్ద ముద్దగా అయిపోతుంది కాబట్టి పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని పొడిగా గ్రైండ్ చేసుకోవాలి. చక్కగా పౌడర్ అయింది. దీన్ని మనం ఒక బేషన్లోకి తీసుకుందాం. ఇప్పుడు నువ్వుల్ని పౌడర్ చేసుకుందాం.
చక్కటి నువ్వుల పొడి. అసలు నువ్వులు వేయించి నువ్వులు మిక్సీ పడితే అసలు ఎంత కమ్మటి వాసన వస్తుందండి. మీరు వెంట వెంటనే తిప్పొద్దు, కొంచెం ఆపుతూ ఆపుతూ తిప్పాలి. ఒకేసారి తిప్పితే మొత్తం శుద్ధ అవుతుంది కాబట్టి కొంచెం ఆపుతూ ఆపుతూ తిప్పితే ఇలా పొడి పొడిగా వస్తుంది. దీన్ని కూడా మనం బేషన్లోకి తీసుకుందాం. పక్కన పెట్టి ఇప్పుడు ఎండు కొబ్బరి కూడా గ్రైండ్ చేసుకుందాం. ఎండు కొబ్బరి పొడి దీన్ని కూడా బేషన్లో వేసుకుందాం. పుట్నాలు కూడా గ్రైండ్ చేసుకుందాం. చూడండి చక్కటి పౌడరు. ఇప్పుడు దీన్ని కూడా దీంట్లో వేసుకుందాం. ఇప్పుడు దీన్ని చక్కగా కలుపుకోవాలి. అన్ని పొడులు కలిసేటట్టు కలుపుకుందాం. దీంట్లో కారం కలుపుకుందాం. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలి. నాకు కొంచెం ఉప్పు పడుతుంది. అంతేనండి, ఈ నువ్వులు కొబ్బరి పొడి కారం ఇది వేపుళ్ళల్లో కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. వేపుడు కూడా వేడి వేడి అన్నంలో చక్కగా ఈ పొడి అంత పొడి వేసుకొని ఓ 2 గంటలు కొంచెం 2 స్పూన్లు నెయ్యి వేసుకొని తింటే ఉంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నువ్వులు కొబ్బరి కారం ready. Thank you for watching. Bye friends.